దేవుడు మార్చాడే. ఈరోజు దేవుని కొరకు నీవెంత నూతన పరచబడతావు, నిన్ను నీ ఆత్మ ఎంతగా నూతన పరచబడుతుంది, ఏ స్థితిలోనికి నువ్వు మారుతావు? ఒకసారి నిన్ను నీవు నెమరు వేసుకుంటావా? ఒకసారి పరిశీలన చేసుకుంటావా? ఒకసారి నిన్ను నీవు ఆలోచన చేసుకుంటావా? నా దేవుడు నీ ద్వారా కోరుకునేది ఏంటి తెలుసా? నూతన ప్రవర్తన. ఆ నూతన ప్రవర్తన నీ ఇంటి నుండి మొదలవ్వాలా? ఆ నూతన ప్రవర్తన నీ వ్యక్తిగతంగా ప్రారంభం అవ్వాలా? ఆ నూతన ప్రవర్తన నీ మందిరములోనే ప్రారంభం అవ్వాలా? ఆ నూతన ప్రవర్తన నీ గదిలో ప్రారంభం అవ్వాలా? ప్రార్థనా గదిలో ప్రారంభం అవ్వాలా? నూతన ప్రార్థన అనేది ఉండాలి, నూతన సమయం అనేది ఉండాలి, నూతన భక్తి అనేది ఉండాలి, నూతన నడవడిక అనేది ఉండాలి, నూతన మాట తీరు అనేది ఉండాలి, నూతన కనుదృష్టి అనేది ఉండాలి, నూతన పలకరింపు అనేది ఉండాలి, నూతన ప్రయాస దేవుని కొరకు అనేది నీ కొరకు ఉండాలి. ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించి ఎందరికో ఇవ్వలేని భాగ్యాన్ని ఈ రోజు నీకు ఇచ్చాడు. చావు గోతిని విడిపించాడు, మరణ శయ్య నుండి నిన్ను విడిపించాడు, మంచాల నుండి నిన్ను లేవనెత్తాడు, కష్టాల నుండి నిన్ను విడిపించాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఒక దీవెనకరంగానికి మార్చి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి దేవుడు నిన్ను నడిపించినప్పుడు నీవు దేవుని కొరకు నూతన పరచబడలేవా? నూతన పరచబడలేవా? నూతన పరచబడాలి నీవు. దేవుడు మనల్ని ఆశించేదంటే నా ప్రజలు మార్చబడాలి, మార్చబడాలి, దినదినము మార్చబడాలి. వారు వారి ప్రవర్తనలు మారాలి, వారి మారు మనసు పొందాలి, వారి ప్రయోజకులు అవ్వాలి, వారి దీవెన పొందాలి. ఎవడు నశించిపోవడం ఆయనకి ఇష్టము లేదు. ఎవడు నశించిపోకూడదు, అందరూ రక్షించబడాలని ఆశ ఆశ ఆ తృష్ణ నా దేవునిలో ఉంది. నేను అంటాను, మరొకసారి చెప్తున్నా, నీవు ఈ నూతన సంవత్సరంలో ఒక్కడుగు దేవుని కొరకు ముందుకే, నీ కొరకు నా దేవుడు రెండు అడుగులు ముందుకేసి నీ ఎదుట ఉన్న అపాయములన్నిటిని నా దేవుడు తప్పిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను నీ జీవితంలో ఒక నూతన తీర్మానం కావాలి నీకు. అమ్మా, తీర్మానం లేకుండా నీవు దినాన్ని ప్రారంభించబాకు. తీర్మానం లేకుండా సంవత్సరాన్ని ప్రారంభించబాకు. ఉందా నీకు ఒక తీర్మానం? నా దేవుడు తీర్మానించి నీకు ఒక సంవత్సరాన్ని ఇచ్చాడే. తీర్మానించి నూతన సంవత్సరాన్ని, తీర్మానంతో ఒక నూతన నెలని, తీర్మానంతో ఒక నూతన ఆ మొదటి ఆదివారపు ఆరాధనని తీర్మానముతో ఈ దినములను దేవుడు నీకు ఇస్తున్నప్పుడు దేవుని కొరకు నీకేమన్నా తీర్మానం ఉందా? ఒక తీర్మానం అనేది దేవుని కొరకు నీవు ఉన్నావా? లేదు, పోయిన సంవత్సరంలో ఎలాగున్నానో అలాగే ఉన్నానని నీవు అనుకుంటున్నావా? అయితే నీ ఆశీర్వాదం కూడా అలాగే ఉంటుందమ్మా, నీ ఆరోగ్యం కూడా అలాగే ఉంటుందమ్మా, నీ ప్రేమ, నీ సమాధానం, నీ బిడ్డల పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులు కూడా అలాగే ఉంటాయమ్మా. కష్టమో నష్టమో ఇరుకో ఇబ్బందో శ్రమ అయినా కానీ ఒక నూతన తీర్మానం దేవుని కొరకు తీసుకో. ఏం చేస్తాడు తెలుసా? దేవుడు ఇరుకులో నుండి దేవుడు విశాలతలోనికి నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందరూ చెప్పాలా హల్లెలూయా. ఇరుకులో నుండి నా దేవుడు నిన్ను విశాలతలోనికి నడిపించడానికి ఒక తీర్మానం నిన్ను అడుగుతున్నాడు. ఒక తీర్మానం.